హాయ్, ఎట్లున్నారు అందరూ? మస్తున్నలే, మస్తు మస్తులే. Welcome to Village Mallanna channel. మన ఛానల్ అయితే వీడియో రాకనైతే మస్తు రోజులు అవుతుందిలే. అలాగే మన ఛానల్ అయితే కొత్త వీడియో అయితే వచ్చింది. అలాగే big update and big good న్యూస్తో వచ్చింది ఈ వీడియోనైతే. అదేంటిదంటే బిగ్ గుడ్ న్యూస్ అండ్ మస్తు హ్యాపీ న్యూస్, హ్యాపీ మూమెంట్ ఏంటిదంటే మన ఛానల్ అయితే మొత్తానికైతే Monetization అయిపోయింది. ఇప్పుడు మన ఛానల్ అయితే స్టార్ట్ చేసి అయితే 2.5 ఇయర్ అవుతుంది. అందుగురించే ఈ వీడియో అనేది మీతో పంచుకుందాం, మీతో షేర్ చేసుకుందాం. మన ఛానల్ ఎన్ని రోజుల నుంచి వెళ్ళి స్టార్ట్ చేసినాం, ఎంత కష్టపడితే మన ఛానల్ Monetization అయింది అనే దాని గురించి ఈ వీడియోలో అయితే మనం మీకైతే నేను తెలియజేస్తా. అలాగే మన ఛానల్ అయితే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి. అలాగే ప్రస్తుతానికైతే మనం ఇండియాలో ఉన్నాం, అంతకుముందు సింగపూర్లో ఉన్న ఇప్పుడే మన ఛానల్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. అప్పంచెల్లి పడితే ఇప్పటిదాకా మనల్ని చూస్తున్న, ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికైతే నా ధన్యవాదాలు. ఇక ముందు కూడా నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ thank you friends. అయితే ఇప్పటికైతే విషయం ఏంటంటే నేను చాలా కష్టపడ్డా మన ఛానల్ అనేది Monetization కావడానికి. ఎంత కష్టపడ్డానంటే అంత కష్టపడ్డా. అంటే మన ఫ్రెండ్స్ అయినా కానీ మన ఫ్యామిలీ మెంబర్స్ అయినా కానీ అన్నారు, ఎందుకు యూట్యూబ్ ఛానల్ అవసరమా, అవసరం లేదు అంటే యూట్యూబ్ ఛానల్ ఉన్నా అంటే వాళ్ళకు తెలియదు యూట్యూబ్ ఛానల్ అయితే ఏం వస్తుంది ఏం రాదు అనేది వాళ్ళకు తెలియదు. మనకు తెలుసు కాబట్టి మనం అనేది స్టార్ట్ చేసినాం. మనం స్టార్ట్ చేసినాం కాబట్టి అంటే యూట్యూబ్ ఛానల్ గురించి కూడా ఎవరైనా కొత్తగా స్టార్ట్ చేయాలని అనుకున్న వాళ్ళు కూడా ఏమన్నా టిప్స్ కావాలంటే కూడా నేను ఐడియా ఇస్తా. అంటే నా ఛానల్ అనేది Monetization ఎందుకు లేట్ అయింది అనేది కూడా నేను చెప్తాను నేను. ఎందుకంటే నేను కొన్ని రోజులు వీడియోస్ పెట్టలేదు కొన్ని బిజీ షెడ్యూల్స్ వల్ల. అలాగే మనం ఇప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత అయితే అక్కడైనా కానీ ఇక్కడైనా కానీ కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల కానీ హెల్త్ బాగాలేక కానీ కొన్ని వర్క్స్ వల్ల కానీ కొన్ని వీడియోస్ అయితే మీకు అప్లోడ్ చేయలేదు. నేను ఆల్రెడీ ఒక దాదాపు ఒక 450 వీడియోస్ అయితే మనం అప్లోడ్ చేసిన మన ఛానల్ అయితే. సింగపూర్ వీడియోస్ ఉన్నాయి, అలాగే మన ఇండియా వీడియోస్ కూడా ఉన్నాయి. మీకు ఏ వీడియో బాగా నచ్చింది అనేది కొంచెం లైక్ చేయండి. ఆ వీడియోనైతే మీరు ఒకసారి నాకు తెలియజేయండి. అలాగే మన ఛానల్ అయితే కొంచెం, ఎందుకంటే యూట్యూబ్ ఛానల్ అనేది మన మెమోరీస్ని కూడా మన యూట్యూబ్లోనే ఉంచుతుంది. మనం ఏ వీడియోలు తీసినా ఏం ఫొటోస్ తీసినా అన్నీ మనం యూట్యూబ్లో అప్లోడ్ చేసినాం అనుకో, ఇవి మనకు యూట్యూబ్ అనేది మనకు డబ్బులు అనేది కాకుండా కూడా మన స్వీట్ మెమోరీస్. ఎందుకంటే మన ఇప్పుడు ఒక ఫోన్లో మనం వీడియోస్ తీసినా, ఫొటోస్ తీసినా, ఆ ఫోను ఒకవేళ మనకు డ్యామేజ్ అయినా, డిస్ప్లే పోయినా, లేదంటే గిట్ట మన మొబైల్ పోయినా కూడా ఆ ఫొటోస్, వీడియోస్ అయితే మనకైతే రావు మళ్ళీ. అంటే ఫోన్ ఉన్నా కానీ మనకు డిలీట్ అయినా రీబ్యాక్ చేసుకోవచ్చు మన ఫొటోస్ కానీ. కాకపోతే మొత్తానికి మన ఫోన్ పోయిందంటే మనము ఎన్నో రోజుల నుంచి వెళ్ళి మనం స్వీట్ మెమొరీస్ లెక్క కొన్ని టూర్ ప్రదేశాలకు వెళ్ళినా, దేవాలయాలకు వెళ్ళినా కొన్ని వీడియోస్ ఉంటాయి కదా, ఆ వీడియోస్ అనేది మనకు యూట్యూబ్లో మనకు అప్లోడ్ చేస్తే మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆ యూట్యూబ్ వీడియోస్ని అయితే చూసుకొని మన మెమొరీస్ని నెమరు వేసుకోవచ్చు. ఆ రోజు అలా గడిచిపోయింది, ఆ రోజు అక్కడికి వెళ్ళినాం, ఈ రోజు ఇక్కడికి వెళ్ళినాం అనే దాని గురించి కూడా మనకు కొంచెం హ్యాపీనెస్ ఉంటుంది. అందు గురించే మన యూట్యూబ్ అనేది, అంటే యూట్యూబ్ అనేది కొందరు రెండు రకాలుగా వాడుకోవచ్చు, మనీ పరంగా వాడుకోవచ్చు, అలాగే స్వీట్ మెమొరీస్ కూడా వాడుకోవచ్చు. ఎందుకంటే నా ఉద్దేశంలోనైతే మనీకి ఆశించలేను, అంటే మనం కష్టపడుతున్నందుకు ఎంతో కొంత ఫలితం తీసుకోవాలి మనం. అంటే అలానే కాకుండా మనకు కొన్ని మెమొరీస్ ఉండాలని అంటే మనకి ఈ వీడియో రూపంలో మనం ఇప్పుడు యూట్యూబ్లో అయితే మనం షేర్ చేసుకున్నాం అనుకో, అవి ఎప్పటికీ మనకు ఉంటాయి. మన తర్వాత ఫ్యామిలీ అయినా చూసుకోవచ్చు, ఎవరైనా చూసుకోవచ్చు మనం. ఇది ఒక్కరికే, ఇది ఒక్కళ్ళకి కాదు, నా చాలా మందికి చెప్తున్నా ఈ వీడియోలో. ఎంతమంది అయితే యూట్యూబ్ వీడియోస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారో, స్టార్ట్ చేసినప్పటి నుంచి వెళ్ళి నన్ను ఎంతమంది ఎలా అన్నారో అందరి ప్రతి ఒక్కళ్ళకి చెప్తున్నా ఈ వీడియో. వాళ్ళందరికీ, నన్ను ఎంతమంది ఎంత మాటలు అన్నా ప్రతి ఒక్కరికి ఈ వీడియో అయితే క్రెడిట్ అండి. నన్ను ఎంతమంది ద్వేషించిర్రు, ఎంతమంది ఈ యూట్యూబ్ అవసరమా, యూట్యూబ్ వల్ల మనకి ఏమొస్తుంది అనే ప్రతి ఒక్కళ్ళకి ఈ వీడియో అయితే చెప్తున్నా నేను. మన ఛానల్ అనేది ఇప్పుడైతే Monetization అయిపోయింది. ఇక్కడ నుంచి వెళ్ళి కూడా మనీ మీద ఫోకస్ చేస్తా. ఆ మనీ మీద ఫోకస్ చేసిన తర్వాత అప్పుడు ప్రతి ఒక్కళ్ళకైతే నేను చెప్తా ఈ వీడియో ద్వారానే. అలాగే ఈ వీడియో కూడా లెంత్ అవుతుంది, లెంత్ కాకుండా చూసుకుందాం మనం. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో కండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.